హైదరాబాద్ ఇంట్రనేషనల్ కన్వెన్షన్ సెంటర్ హెచ్ఐసిసిలో రెండు డైనమిక్, ఆకర్షణీయమైన రోజుల తర్వాత హైదరాబాద్ సెప్టెంబర్ 25 టీటీఎఫ్ హైదరాబాద్ 2025 విజయవంతంగా ముగిసింది. ఇది శక్తివంతమైన నెట్వర్కింగ్ అవకాశాలను ప్రదర్శించింది, ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను సులభతరం చేసిందని తెలిపారు. ప్రయాణ, పర్యాటక రంగాన్ని కొత్త వృద్ధి అవకాశాలను ఆవిష్కరించిందన్నారు. ఈ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వ నిషేధ ఎక్సైజ్, పర్యాటక శాఖ, పురావస్తు శాఖ మంత్రి శ్రీపల్లి కృష్ణారావు, తెలంగాణ పర్యాటక డైరెక్టర్, తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి వల్లూరు క్రాంతి ఐఏఎస్తో కలిసి ప్రముఖ పరిశ్రమ నాయకులు అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ముగింపులో ముఖ్య అతిథిగా టూరిజం చీఫ్ సెక్రటరీ జయేష్ రంజన్ పాల్గొన్నారు. తదనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ,
And we have 150, 150 exhibitors from all over India, and even some who are selling foreign destinations also. And we have exhibitors from around 10 states and from 5 countries.
Okay.
And they have all come here to meet the travel agents and tour operators from Hyderabad, Secunderabad, from the other cities of Telangana, and even from the neighboring state of Andhra Pradesh. And they have all come here to network and do business, keeping in mind the upcoming peak vacation season, which is the Dasera, Diwali, winter season. So we, over the last 2 days, we have had around 4,000 visitors, all B2B, all travel trade. This is only B2B. So yeah, we are sure that this will help in a big way of promoting domestic tourism and also outbound tourism in the country.
Response is very nice.
Very, very, very good as compared to the last show. And the government of Telangana also has supported in a big way. They've taken a stall here. Yesterday, the Honorable Minister was here, Tourism Minister, and we also had the MD of the corporation, Telangana State Tourism Development Corporation. Today, we had the Special Chief Secretary, Mr. Jayesh Ranjan. He was here in the valedictory and awards function. So yes, they have supported in a big.
Next time very good.
It will be in Hyderabad. Yes, like other cities. In all the cities we do every year.
Okay.
So Hyderabad also will be, repeated next year.
Sir, thanks.
Thank you.
Thank you, sir.
హైదరాబాద్లో <clears throat> ప్రతి సంవత్సరం ఫేర్ ఫెస్ట్ మీడియా ఆధ్వర్యంలో టీటీఎఫ్ అనే టూరిజం అండ్ ట్రావెల్ ఫేర్ అనే ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా 2 రోజులు నిన్న ఇవాళ కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా జరిగింది. 150 పైన ఎగ్జిబిటర్స్ ఇక్కడ బూత్ పెట్టారు. అండ్ ఈరోజు మన అందరికీ తెలుసు, టూరిజంలో కూడా కొత్త కొత్త ప్రోడక్ట్స్, కొత్త కేటగిరీస్, కొత్త రూపంలో టూరిజం ముందుకు తీసుకుని వెళ్తున్నాము. తెలంగాణ తరఫున కూడా కొత్తగా ఏం చేయబోతున్నాము, అవన్నీ రేపు 27వ తేదీ ఒక కొత్త టూరిజం కాన్క్లేవ్ ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ టూరిజం శాఖ మంత్రి గారు, వాళ్ళందరి సమక్షంలో దీన్ని వెల్లడించడం జరుగుతుంది. కానీ ఇట్లాంటి ఫేర్స్ లో ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వస్తారు. వాళ్ళ రాష్ట్రంలో ఏం కొత్త జరుగుతూ ఉంది, వాళ్ళ నుంచి తెలుసుకోవడానికి ఎలా ఉంటాయి. అదేవిధంగా కొంతమంది అంతర్జాతీయ టూర్ ఆపరేటర్స్ ఉంటారు. వాళ్ళ క్లయింట్స్ కి ఎట్లాంటి ఆసక్తి ఉందో, వాళ్ళ నుంచి ఏం ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. ఇది ఒక రకంగా చెప్తే కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది ఒక చాలా మంచి వేదిక ఉంది. అండ్ టీటీఎఫ్ చాలా మనకు రాష్ట్ర ప్రభుత్వంతో చాలా దగ్గరగా ఉండి దీన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. సో ఈ 2 రోజు కార్యక్రమం ఇక్కడ విజయవంతంగా జరగడం నాకు చాలా చాలా సంతృప్తిగా.
ఓవరాల్గా ఎంతమంది పాల్గొన్నారు?
డీటెయిల్స్ వాళ్ళు ఆర్గనైజర్స్
రెస్పాన్స్?
రెస్పాన్స్.
Thank you.